అందరికీ కూడా న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి. సంక్రాంతి అంటే భోగి పండుగ, కనుమ, ముక్కనుమ, 4 రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారంతా కూడా మరి ఆంధ్రప్రదేశ్కి వివిధ దేశాల నుండి కూడా ఈ సంక్రాంతి పండుగని పురస్కరించుకుని వచ్చినటువంటి వారందరికీ కూడా ముందుగా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ 4 రోజులు ప్రశాంతంగా గంగిరెడ్లోళ్ళతో, గొబ్బెమ్మలతో, ముగ్గుల పోటీలతో రకరకాలుగా ఎవరికి ఏ రకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉంటే ఆ రకంగా సంక్రాంతి పండుగని చాలామంది పేకాట్లో, కోడిపందాలు జోదంగా ఆలోచిస్తున్నారు. కానీ దీన్ని అలా కాకుండా ఒక సాంప్రదాయంగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవాలని, మీడియా మిత్రులు కూడా దాంట్లో భాగస్వాములు కావాలని మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఎవరి బొమ్మలు లేకుండా రెవెన్యూ సదస్సులు పెట్టి మరి ప్రతి వారికి కూడా మరి సర్వే జరిగిన గ్రామాల్లో డిజిటల్గా పాస్ పుస్తకాలని ప్రింట్ చేసి వాళ్ళకు పంపిణీ చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేసాం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం. తల్లికి వందనం కింద మ్యాక్సిమం మా దృష్టికి వచ్చిన వాటిలన్నింటికి ఇవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళ మ్యాపింగ్లో కొన్ని మిస్టేక్స్ వల్ల కానీ, అకౌంట్ల తేడా వల్ల కానీ వివిధ కారణాలతో కొంతమందికి ఆగిపోయాయి. వాటిని కూడా మళ్ళీ వెరిఫై చేసి మరి సక్సెస్ఫుల్గా వాళ్ళ అకౌంట్ కూడా డబ్బులు వేయడానికి లిస్టుల్ని ప్రభుత్వం వారికి పంపడం జరిగింది. మరి అన్ని రంగాల్లో కూడా కూటమి ప్రభుత్వం శక్తి వంచన లేకుండా అటు అమరావతి రాజధాని దగ్గర నుండి ఇటు పోలవరం వరకు కూడా ప్రతి ఒక్క మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు, మరి వాళ్ళ యొక్క మంత్రివర్గం, అధికారులు అందరి భాగస్వామ్యంతో మరి శరవేగంతో రాష్ట్రం ముందడుగులు వేస్తూ ఉంది. దానికి మీ అందరి యొక్క సహకారం ముఖ్యంగా అవసరం. కొంతమంది ఊసిపోక జనంలో ఎలా వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో అనేక రకమైనటువంటి లేనిపోయినటువంటి ఆరోపణలు చేయటం, పవిత్రమైనటువంటి దేవాలయాల దగ్గర వీళ్ళ యొక్క వికృత చేష్టలు చూపించి ప్రవర్తించటం, ఏదో రకంగా సమాజంలో సంఘంలో అశాంతిని నెలకొల్పటానికి కొన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. వాటిల్ని ఎట్టి పరిస్థితుల్లో మా నాయకుడి యొక్క విపరీతమైనటువంటి అనుభవంతో ప్రతి దాన్ని కూడా మేము ఎదుర్కొంటాం. రాబోయే 20 సంవత్సరాల వరకు ఈ కూటమికి ఎదురలేదు, తిరిగేలేదు. ఇంత స్వేచ్ఛ, ఇంత ఈ రకమైనటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో రావటానికి కారణం కేవలం కూటమి ప్రభుత్వం. ప్రత్యేకంగా మరి కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి ఈ ప్రజానీకానికి అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే మా నియోజకవర్గంలో గత సంవత్సర కాలంగా కుటుంబ సభ్యులను కోల్పోయారో, పండగకి దూరంగా ఉన్నారో అటువంటి వారందరినీ కూడా మా నాయకులు, కూటమి నాయకులు, మా కార్యకర్తలు, మా యొక్క మండల లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓలతో సహా గుర్తించి ప్రతి కుటుంబానికి కూడా 1 కేజీ అరిసెలు, ఒక అర కేజీ చెక్కలు పంపించడం జరిగింది. వాళ్ళకి పంపిణీ చేసినటువంటి ఈ సచివాలయం సిబ్బందికి కానీ, ఎంపీడీఓలకు కానీ, విఆర్ఓలకు కానీ, విఆర్ఏలకు కానీ టోటల్గా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 1500 నుంచి 1600 మంది కుటుంబాల ఉద్యోగస్తులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రతి వారికి కూడా మరి ఈ సంక్రాంతి అరిసె తీపి అనేది చూపించడానికి నిర్ణయించుకున్నాం. సుమారుగా 6000 ఫ్యామిలీల్ని మరి ఇప్పుడు ఈ రకంగా వాళ్ళకి ఇవ్వటానికి నిర్ణయం చేయడం జరిగింది. ఇంచుమించుగా 5500 ఫ్యామిలీలకి ఇప్పటికే డిస్పాచ్ చేయడం కూడా జరిగిపోయిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.